భీమ్గల్ మండలంలోని తహసీల్దార్ కార్యాలయాన్ని సికింద్రాబాద్ గ్రామస్తులు ముట్టడించారు. సికింద్రాబాద్ గ్రామానికి చెందిన ప్రభుత్వ భూమిని సర్వే నెంబర్ 562లో 50 సంవత్సరాల నుంచి పశువుల కొరకు గ్రామ ప్రజలందరూ వాడుకుంటున్నారు. ఆ సర్వే నెంబర్లో గల భూమిలో ఇద్దరు వ్యక్తులు కబ్జా చేశారని మండల రెవెన్యూ అధికారికి ఫిర్యాదు చేశారు. 10 సంవత్సరాల నుండి ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోవడం లేదని గ్రామ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎలాగైనా సరే తమకు న్యాయం జరగాలని భీమ్గల్ తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించారు.
కోసేసుకుంటా కబ్జాలు కట్టేస్తారు. మేమేం చేయాలి? మాకే
కేసు అవుతుంది, కేసు అవుతుంది. నిజంగా ఎంక్వైరీలో అట్లా చేసిండని తెలిస్తే ఆయన పైన.
దొంగ అంటే వాస్తవానికి ఒక 500 సర్వే నంబర్ అనేది ఒక 600 భూమి ఉంటుంది మా ఊళ్ళో. ఆ దాంట్లో 1000 ఎకరాల పట్టాలు ఉన్నాయి. 1000 ఎకరాల పట్టాలు ఉండి ఆ గవర్నమెంట్ భూమిని ఇప్పుడు మనం గవర్నమెంట్ ఊరు అవసరాల కోసం గవర్నమెంట్కి ఏమైనా ఏదైనా ఇట్లా పనులు వస్తాయి ఏమైనా దానికోసం మేము గవర్నమెంట్ భూమి ఆపితే వాడు దొంగ పట్టా చూపించేసి ఈ పట్టా నాది అని చెప్పేసి దాంట్లో కబ్జా చేసుడు. కబ్జా చేసి ఈ 10 సంవత్సరాల నుంచి ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ అది ఏ ఎంఆర్ఓ చెప్పినా కానీ ఏ ఆర్డీఓ చెప్పినా కానీ అదే ఆయన పట్టా ఉన్నది, ఆయన పట్టా ఉన్నంటే నాకు కూడా 2 ఎకరాల భూమి ఉన్నది, మరి నేను దున్నుకుంటే ఎట్లా? అది దొంగ పట్టా చూపించి ఊరందరినీ మబ్బి పెట్టి ఊరందరినీ ఒక పక్కలో పట్టించి ఓ లీడర్ తనమని చెప్పేసి భయం పట్టించుకుంటా ఈడేం చేస్తాడు వాడే చేస్తాడు, ఈయన్ని చంపుతా ఆని చంపుతా, మొన్న ఆర్డీఓ ఆఫీస్లో ఒక నలుగురిని చంపేస్తా ఆ భూమిని కబ్జా చేసుకుంటా అని మాట్లాడు, ఊరందరినీ భయం పట్టించి.
ఆ భూమి ఏ గ్రామానికి చెందింది?
సికింద్రాపూర్ గ్రామానికి చెందిన భూమి అది. సికింద్రాపూర్ గ్రామానికి చెందిన భూమి రెవెన్యూ సికింద్రాపూర్దే, కాకపోతే అది గవర్నమెంట్ అండర్లో భూమి, అది గవర్నమెంట్ ఎవరి పట్టా అది. దానికి దొంగ పట్టా సృష్టించుకొని ఈ భూమి నాది అని చెప్పేసి ఇది గవర్నమెంట్గా అని చెప్పేసి మళ్ళీ కబ్జా చేస్తుడు. కబ్జా చేస్తే మేము మా తాతలు మా ముత్తాతలు ఉండి అది గవర్నమెంట్ భూమి కాబట్టి దేవుడి పూజలు గుడి ఉన్నది అక్కడ, ఏదైనా అవసరాల కోసము వడ్లెండ పోసుడు లేకుంటే ఏదైనా పండుగలు అయితే అక్కడ ఆపినాం ఆ భూమిని. దాన్ని ఇప్పుడు దాని మీద కన్నేసి అది ఇప్పుడు వేల కోట్లకు కోట్లకు విలువ ఉన్న భూమిని దాని మీద కన్నేసి ఇప్పుడు దీన్ని మలుపుకోవాలని చెప్పి ఒక దొంగ పట్ట సృష్టించుకొని ఈ పట్ట నాది అని
ఎవరు అతను? ఎవరు అతను? అతని పేరు?
పేరేం చెప్తారు. ఏంది ములిగే మైపాల్ గారు బీజేపీ మండల అధ్యక్షుడు, మాజీ సొసైటీ చైర్మన్ కోనేరు బాలగంగాధరు. అంటే వాళ్ళు లీడర్లు, అంటే లీడర్లు అంటే మాలాంటి చిన్న చిన్న వ్యక్తులు భయం పట్టించుకుంటా ఇప్పుడు అది జాగ్రత్తగా ఇప్పుడు ఈ విషయం అందరికి తెలిసిపోయింది.
అప్పట్లో ఏది చేసినా నడుస్తుంది అన్నట్టు వాళ్ళకు ఉన్నది గట్ల.
ఇంతదాకా చిన్న చిన్న వ్యక్తులు భయం పట్టించండు, ఇప్పుడు ఊరందరూ తెలిసిపోయింది. ఇదే వీళ్ళిద్దరు ఊరి భూమిని కబ్జా చేసుకుంటా అందరి భయం పట్టించుకుంటా ఇదే మరి మాకు ఈ గవర్నమెంట్ భూమి గురించి మరి ఎవరు చేస్తారు న్యాయం అని చెప్పేసి ఈ యమరాజు వచ్చాము. మరి గవర్నమెంట్ భూమి మరి మేమే ఆపాలా, లేకుంటే మీ బాధ్యత ఉన్నదా, లేకుంటే పట్టాలు నిర్ధారించి ఒకవేళ అతనిది అయితే అతనికి, మాదే గవర్నమెంట్ భూమి అయితే గవర్నమెంట్ అండర్ తీసుకోరు అని చెప్పేసి మాకు ఎవరికి ఇక్కడ ఎవరికి అదనంగా అటువంటి అనట్లేము. గవర్నమెంట్ భూమి అయితే గవర్నమెంట్ అండర్ తీసుకోరి, అతనిది అయితే అతనికి అప్పయిపోరి.
ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతారు దీని గురించి?
ఇది 10 సంవత్సరాల కింద తిరుగుతాం. 10 సంవత్సరాల నుంచి నలుగురు ఎంఆర్ఓలు పోయినరు, నలుగురు ఎంఆర్ఓ పోయి ఇది 5వ ఎంఆర్ఓ ఇప్పుడు వచ్చిన ఎంఆర్ఓ. ఏ ఎంఆర్ఓ వచ్చినా కానీ అతను మామూలు వ్యక్తి కాదు, ఈ వ్యక్తి కాదు, అతను పెట్టుకోకుండా ఎంఆర్ఓ చెప్తున్నాడు, ఎస్ఐ చెప్తున్నాడు అతను పెట్టుకోకూరి, ఆయన మంచోడు కాదంటే అంటే ఎంత అది అది మేమేంటికంటాం, అది అది ఎవరు అమ్ముడు పోతున్నారు ఏం కదా అనేది అది మీకు అర్థమైపోతుంది.
అంత లంచాలు తీసుకోండి.
అది అతను పెట్టుకోకూరి, వాడు పెద్ద లీడరు చిన్న లీడరు, మీరు మామూలు వ్యక్తులు, మేము అట్లా చేస్తాడు ఇట్లా చేస్తాడు భయపట్టించింది. కానీ ఈ రోజుల ఇప్పుడు ఈ రోజు మా మా విలేజ్ కమిటీ అంటే విలేజ్ వాళ్ళు అంతా ఐకమత్యంగా వచ్చారు కాబట్టి మేము ఇప్పుడు భయపడాల్సిన లేదు. దాంట్లకు ఒకవేళ మేము ఇప్పుడు ఎంఆర్ఓకి మేము ఏం చెప్తామంటే, ఒకవేళ దాన్ని గవర్నమెంట్ ల్యాండ్ అనే నిర్ధారణ కోసం అయ్యేదాకా అతను పోవద్దు, మేము పోవద్దు. ఒకవేళ అతన్ని అని నిర్ధారిస్తే అతనికి ఇచ్చేసేరి. గవర్నమెంట్ భూమి అనుకుంటే దానికి ట్రంచ్ కొట్టేసి మీరు ఆదాయం తీసుకోరి. అది విలేజ్ వాడుకుంటుందా, ఏం చేసుకుంటుందా అనేది మీ ఇష్టం అది. అదే మేము ఇప్పుడు ఎంఆర్ఓ సార్కి ఇచ్చింది. ఆ ఎంఆర్ఓ మాకు మాట ఇచ్చారు, మేము అవన్నీ చూస్తామని. కానీ ప్రతిసారి ప్రతి ఎంఆర్ఓ ఇదే ఇస్తుండు మాకు. ఇప్పుడు ఇక్కడ ఈ రోజు ఈ వారం రోజులుగా ప్లేస్ లేకపోతే ల్యాండ్ ఇష్యూ అవుతుంది, ఏమవుతుందో కలెక్టర్ దగ్గర పోతాం. కలెక్టర్ దగ్గర ఉంచిగా మేము ఇది తీసుకొచ్చేందుకు సిద్ధం, ఊరందరూ రెడీ ఉన్నారు ఇప్పుడు. అవును, అంతేనా? అంతే కదా? అదే విషయం.